ప్రభుత్వ ఆసుపత్రి ముందు ట్రాఫిక్ సమస్యను పరిష్కారం చేసేందుకు ముందుకు వచ్చిన మున్సిపల్ చైర్పర్సన్ gaddam indupriya చంద్రశేఖర్ రెడ్డి కామారెడ్డి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి ముందు గల ఉన్న రోడ్డు పరిశీలించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ gaddam indupriya మాట్లాడుతూ, ఒకటే యూటర్న్ ఉండడం వల్ల అంబులెన్స్ కి మరియు ద్విచక్ర వాహనదారులకు ఇబ్బంది అవుతుందన్న అవుతుందన్నందున ట్రాఫిక్ సమస్యను తలెత్తకుండా చూడాలి అని, పోలీస్ వారికి చర్యలు తీసుకోవాలి అని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలి అని, అలాగే స్పీడ్ బ్రేకర్ మరియు ఫోన్తో భారీ గేట్ వేయిస్తానని తెలిపారు. అంతేకాకుండా దేవునిపల్లి దేవి విహార్ ప్రాంతంలో గల సెంటర్ లైనింగ్స్ రావడం లేదని కాలనీవాసులు గత పది రోజుల క్రితం తమకు తెలియజేయడం జరిగింది అని, వెంటనే ఇరవై రెండు వేల డీడీ తీయించి ఈ రోజు ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Sujatha, C I Chandrasekhar Reddy, Kamareddy పట్టణ కౌన్సిలర్లు నారాయణ లక్ష్మీనారాయణ, పాత శివకృష్ణమూర్తి, అంజల్ రెడ్డి, చాట్ల వంశీకృష్ణ, కోయల్కర్ కన్నయ్య మరియు మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇటు ఇటు మేడం ఒకసారి అట్లా పట్టుకుని అంతే సార్ సార్ అట్లా అట్లా.
వన్ ఇయర్ కూడా రాలేదు. జనవరి వస్తే వన్ ఇయర్ అవుతుంది.
మొత్తం మా రూమ్లలో కూడా కుంగిపోయింది. ఈ మెట్లన్నీ పోతే మొన్న ఎలక్షన్.
టీచర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు కామారెడ్డిలో రీసెంట్గా త్రీ డేస్ బ్యాక్ ఈనాడు వాళ్ళది ఫోన్ ఇన్ ప్రోగ్రాంలో చాలామంది మేజర్గా ప్రాబ్లం చెప్పింది మన గవర్నమెంట్ హాస్పిటల్ సరౌండింగ్ ట్రాఫిక్ గురించి చెప్పడం జరిగింది. దానికి మేము లోకల్ టౌన్ సిఐ చంద్రశేఖర్ సార్కి కాల్ చేయడం జరిగింది. సార్ కూడా వెంటనే రెస్పాన్స్ అవ్వడం జరిగింది. ఈరోజు ఆ లొకేషన్కి వెళ్ళి మన C I town C I Chandrasekhar sir తోటి, అలాగే కమిషనర్ మేడం, లోకల్ కౌన్సిలర్ అందరం కూడా అక్కడ విజిట్ చేసి మరి ఆ లొకేషన్లో ఎక్కడైతే మనము మనం అక్కడ ప్లాన్ చేస్తామంటే ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా ఎక్కడ నుంచి అయితే మనకి వే ఉంది అనేది మేము చూసుకోవడం జరిగింది. ఈరోజు మేము చూసిన ప్రకారం అయితే ఓరియంటెడ్ స్కూల్ దగ్గర అక్కడ మిడిల్లో త్రీ ఫోర్ బ్రిక్స్ తీపిస్తే అక్కడ నుంచి యూటర్న్ తీసుకోవడం వల్ల ట్రాఫిక్ ఒత్తిడి తగ్గుతుందని చెప్పి సిఐ సార్ యొక్క ఆదేశాల మేరకు మేము అది ప్లాన్ చేశాము. ఈరోజు అది కూడా ఈ టూ డేస్లో ఆ బ్రిక్స్ తీపిచ్చేసి అక్కడ స్పీడ్ బ్రేకర్స్, మన బ్యారికేడ్స్ ఇవన్నీ కూడా టౌన్ సిఐ గారు చెప్పడంతో మేము ఈ రోజు ఆ ప్లాన్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రామ్ కి అందరం కూడా మరి పార్టిసిపేషన్ చేసి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది ట్రాఫిక్ ద్వారా యాక్సిడెంట్స్ అవాయిడ్ చేయడానికి ఇబ్బంది కలగద్దని చెప్పి ఈ రోజు విజిట్ చేయడం జరిగింది. అలాగే అక్కడ నుంచి దేవునిపల్లి దేవునిపల్లి దేవిహార్ నుంచి మొన్న ఒక టెన్ డేస్ బ్యాక్ అక్కడ వాళ్ళు దేవిహార్ వాళ్ళు పబ్లిక్ కూడా వచ్చి మాకు ఈ సెంట్రల్ డివైడర్ లైట్ లైట్స్ అనేది రావడం లేదు అని అంటే వెంటనే twenty two thousand D D pay చేసి ఈరోజు ఇనాగ్రేషన్ లైటింగ్స్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఏదున్నా కానీ కామారెడ్డి పట్టణ ప్రజలందరికీ కూడా ఎక్కడ ఎటువంటి సమస్య ఉన్నా కానీ మా దృష్టికి తీసుకొస్తే వెంటనే స్పందిస్తామని తెలియజేస్తూ, ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాము అని చెప్పి తెలియజేస్తూ, అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి, ఇప్పుడు వచ్చే వర్షాకాలం జాగ్రత్తలు పాటించాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you so much.
అయిపోయి అయిపోయి మేడం ఒకసారి అట్లా.
One year కూడా కాలేదు, జనవరి వస్తే వన్ ఇయర్ అవుతుంది.
నన్ను పట్టుకో. మొత్తం మా రూమ్లలో కూడా కుంగిపోయింది.
ఇది
ఇక్కడ ఈ మెట్లన్నీ పోతే మొన్న ఎలక్షన్
చేసినప్పుడు ఏమేమి వర్క్ చేసిర్రు? ఇది ఇంకా
ఇది ఇది మేడం మొత్తం పలగొట్టి ఇళ్ళని వచ్చిండ్రు. ఆ రూమ్ వాళ్ళ కొట్టిండ్రు, అన్నీ వచ్చి బండ్లు వేసి.
చాలా మంది మేజర్ గా ప్రాబ్లమ్స్.
నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.